నిజామాబాద్ లో మంత్రి శ్రీధ‌ర్ బాబు ప‌ర్య‌టించారు. బోధన్ చక్కెర పరిశ్రమ పునరుద్ధరణ కోసం హైదరాబాద్ నుండి బోధన్ వెళ్తూ నిజామాబాద్ రోడ్ల భవనాల అతిథి గృహంలో పోలీసుల వందనం స్వీకరించారు. ఆ తర్వాత తిరిగి నిజామాబాద్ నుండి బోధన్కు చేరుకున్న మంత్రి నిజాం దక్కన్ షుగర్ ఫ్యాక్టరీలో రైతులతో ముఖాముఖి చర్చ వేదికలో పాల్గొన్నారు. సీఎం రేవంత్ రెడ్డి గతంలో 3 మూతపడ్డ బోధన్ షుగర్ ఫ్యాక్టరీ తెరిపించి రైతులకు అండగా నిలిచేందుకు కేబినెట్ సబ్ కమిటీ వేశారన్నారు మంత్రి శ్రీధ‌ర్ బాబు. ఈ సందర్భంగా గత బీఆర్ఎస్ ప్రభుత్వ పాలనతో పాటు కేంద్రంలోని బీజేపీ సర్కారుపై మాటల తూటాలు పేల్చారు శ్రీధ‌ర్ బాబు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాట నిలబెట్టుకుంటుందని అన్నారు. త్వరలో ఫ్యాక్టరీ తెరిచి తీరుతామన్నారు.
రోజులు గడిచింది. 60 రోజుల లోపల ఈ నిజాం షుగర్ ఫ్యాక్టరీకి సంబంధించిన ఒక ఉదాహరణ. మేము కట్టుబడి ఉన్నాం, దీన్ని తిరిగి తెరిపియాలే, మా ప్రభుత్వం లక్ష్యం. ఆ బీజేపీ ఎప్పుడైనా రైతుల గురించి మాట్లాడడం అనేది చాలా తక్కువ. మేము ఇప్పుడు ఎలక్షన్లు వస్తున్నాయని 3300 నుంచి 3500, 200 పెంచి 10 సంవత్సరాలు గడిచి ఈరోజు 4000 రూపాయలు కనీసం ఇవ్వండి, దీనికి వయబిలిటీ రాదు ఇంతకుముందు పెద్దలు చెప్పినట్టు. ఈ సందర్భంలో వారు ఏం మాట్లాడారు? ఇప్పుడు వారికి చిత్తశుద్ధి లేదు. ఈరోజు బీజేపీ పార్టీకి సంబంధించి కానీ, ఇక్కడ ఉన్న పార్లమెంట్ సభ్యులకు కానీ, అదేవిధంగా ఇక్కడ ఉన్న బీజేపీ నాయకత్వానికి కానీ, తెలంగాణ ప్రాంతంలో నిజాం షుగర్ ఫ్యాక్టరీ ఉంది, దీనిపైన ఆధారపడి ఉన్న అనేక మంది రైతు సోదరుల విషయంలో ఆ కార్మికులు వస్తే పాపం కార్మికులకు సంబంధించి 2015లో లే ఆఫ్ అయితే ఈ రోజు వరకు కూడా మాట్లాడకుండా బీజేపీ పార్టీ ప్రభుత్వం, మోడీ గారు వచ్చిన మొన్న ఈ మధ్యలో 2 నెలల కింద 3 నెలల కింద నిజామాబాద్కు వచ్చి వీటి విషయంలో మాట్లాడలే. రేపు రాబోయే కాల హయాంలో కూడా ఈ ప్రాంత రైతు సోదరుల గురించి నిజంగానే వారి గొంతు విప్పే ఒక ఆలోచన చేసే నాయకుడు రేపు రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో అవసరం. ఆ సందర్భంలో మీరు అందరూ ఆలోచన చేయాలి. ఎందుకంటే రాష్ట్ర ప్రయోజనాల గురించి, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన రైతాంగ సోదరుల సమస్యల గురించి పార్లమెంట్లో గలం విప్పే నాయకుడు ఉంటే ఈరోజు 3500 ఉన్నది 4000 తీసుకురావడానికి, వారి దృష్టికి తీసుకురావడానికి.